హలో ఫ్రెండ్స్, మేము ఈరోజు చేపల కూర వండుకున్నాము.
ఇవేంటి?
పోటీ పడి మరీ మా వింటుగాడైతే చాలా అద్భుతంగా వండాడు. మరి ఈ చేపలు ఎక్కడివి అని అంటే మా అమ్మమ్మ గారు తాతయ్య గారు ఇట్లా ఊరికి వెళ్ళారు. అక్కడ చేపలు కనబడితే కొన్నాము, మీరు వచ్చేయండిరా తీసుకెళ్ళండి అని అన్నారు.
వచ్చిండు పనిలో పడ్డాడు, వచ్చిండు పని చేస్తాడు.
అందుకే మేము చకచకా వెళ్ళే వరకు అమ్మమ్మ గారు మొత్తం చేపల్ని క్లీన్ చేస్తున్నారు, నీసు పోయేటట్టు మొత్తం చేప అంతా తలకాయలన్నీ కోసేసి నీట్గా కడగడం ఇక్కడ
ఏం చీమలు ఇవి? తలకాయలన్నీ తీసేస్తున్నావుగా.
ఇవి అది సిగ్గు లేకుండా ఎట్లా లోపల తీయద్దా కేసారు పేగులు గీగులంతా.
చూడవచ్చు. ఇక్కడ మా అమ్మమ్మ గారు చేపల్ని మొత్తం బండకేసి రాకడం మీరు చూడవచ్చు. ఎందుకు అలా రాకుతున్నారంటే వాటి మీద ఉన్న పొట్టంతా పోవాలి. మా దగ్గర పొట్టు పోవడానికి కానీ వీటి కానీ ఏం ఎక్విప్మెంట్ లేదు మా దగ్గర. చాలా నీట్గా ఉంటుంది చేపలు ఎప్పుడైనా కానీ. ఇలా చేయడమే బెటరు. చేపల్ని బండకేసి రాకిన తర్వాత ఖచ్చితంగా నీళ్ళతోనే కడుక్కోవాలి. ఎందుకంటే ఆ పొట్టు మొత్తం పోయి తెల్లగా మెరిసేటట్టు ఉండాలి. నీట్గా ఉంటేనే ఏ కూరైనా తినబుద్ధి అవుతుంది. అందుకే కదా ఇప్పుడు ఆర్గానిక్ అని అన్నీ కొత్త కొత్తగా వస్తున్నాయి. చేపల్ని నీట్గా కడగడం అయిపోయింది. తర్వాత ఈలపెట్టిని కూడా నీట్గా కడుక్కొని చేపల్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాం.
నేను అది ఒకటే తీస్తాను, ఇది కోసేది తీస్తాను.
తలకాయలు వేరుగా, మొండలు వేరుగా, తోకలు వేరుగా. చేపల్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి ఉప్పు మరియు బియ్యపిండి వేసుకొని మళ్ళీ నీట్గా కడుక్కోవాలి.
అదేం పిండి.
మీరు చూస్తూ ఉంటేనే అక్కడ పిండి కలర్ మారిపోతూ ఉంది. ఉప్పు కరిగి దానికి ఉన్న మురికినంతా వదిలేస్తుంది. ఆ మురికి అంటారా లేకుంటే ఏదైతే అది మొత్తం వదిలిపోతూ ఉంది చేపలకు ఉన్నది.
ఇలా చక్కగా కడుక్కున్న చేప ముక్కల్ని తీసుకొని మా ఇంటికి వచ్చేసాము. వచ్చేసాక వెంటనే ఒక ఉల్లిగడ్డని పొయ్యి మీద పెట్టుకొని మంచిగా మాడే వరకు కాల్చేసాము. ఎంతైనా చేపల కూర అంటే ఈ ఉల్లిగడ్డ ఫ్లేవర్ లేకుంటే తినలేము మనం.
ఎందుకు?
2.5 పావుల నూనె పోసుకోవాలి.
మేము ఊరి నుంచి బయలుదేరిన కాడ నుంచి మా వింటగాడైతే కూర నేనే వండుతా అని చెప్పేసి అంటూ ఉన్నాడు. సరే అని చెప్పి ఒక ఛాన్స్ ఇచ్చాము. ఉల్లిగడ్డలు, కొత్తిమీర, మిరపకాయలు కోసాము.
జరుగులే.
నూనె వేడెక్కుతుంది.
ఇది కాదు, అక్కడ
అయిరా
ఉల్లిగడ్డ పచ్చిమిర్చి
నువ్వు జరగతే అయిరా
ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ వేసుకుందాం.
దూరం ఉండు.
కొత్తిమీర పడదు. ఇక లాస్ట్ చెప్పారు, ఫస్ట్ కలుపుకుంటారు.
ఏంటిది?
ఇంట్రొడక్షన్ అది.
ఏమింటి
ఇంకా అంటనే ఇప్పుడు.
కాల్చిన ఉల్లిగడ్డ పేస్ట్ వేసేసుకుందాం.
వేసే నవ్వకని చెప్పు నన్ను.
తర్వాత
ఆ తర్వాత వాటర్ పోసుకొని పోసుకోవాలి కదా, ఉండని అది ఇక రాదు.
అల్లం వేసేసుకుందాం.
తెల్లగా చేస్తాడు కానీ కొద్దిగా కొద్దిగా కొంచెం గంటగా
కర్రగా ఉన్నాడు మరి ఇక చాలా పని పని.
కొంచెమే. వాళ్ళు ఉల్లిగడ్డ మాడతాను, స్టవ్ చిన్నగా పెట్టుకో.
చెప్పు. తక్కువ పెట్టరా.
తిప్పుకోండి తిప్పుకోండి.
ఇంకా దీన్ని వేడి చేసే అవసరం లేదు, ఉన్నది ఉన్నట్టు పెడితే ఏమన్నది వింటాం. మీరు చెప్పినట్టు.
వీడియో కదా,
పసుపు దాని మూటది
మంట పెట్టి ఇప్పుడు ఇక అదే కాదు అల్లమును
అది ఉన్నది.
అక్కడ పెట్టు.
పసుపు పెట్టు.
తీయవరా.
ఒక చెంచా పసుపు వేసేసుకుందాం.
ఇంకొంచెమే ఇంకొంచెమే.
ఇంకా కొద్దిగా వేసుకోవాలి.
ఈ మంచిగా ఉండు.
ఇది బాగా
చెప్పు నాములు.
ముందర కనుక ఇట్లా కారం డబ్బాతో
కారం వేసేసుకుందాం.
ఎన్ని చెంచాలు?
2 చెంచాల కారం వేసుకోవాలి ఫ్రెండ్స్.
అయితే ఇగో ఇట్లా క్లోజప్ ఒకటి పెట్టుకోవాలి మనం. ఇటు పెట్టుకున్నాం కారం అంటే
అవడం వల్ల ఈ గ్యాస్ట్రిక్ సమస్య మొదలవుతుంది.
చాలు.
దీనివల్ల కడుపులో పుళ్ళు, అజీర్ణం, పుల్ల తేన్పులు, మలబద్ధకం, కడుపులో నొప్పి, గుండెల్లో మంట వీటిని లక్షణాలు.
కారం ఎవరు కావాల్సినంత వేసుకో.
దాంతో వాచిన రక్తనాళాలు, మానసిక ఒత్తిడి, స్థూలకాయం వస్తాయి. ఇష్టమైన తిండి తినలేరు, చేయలేరు, అలసట, అశాంతి, నిర్లక్ష్యం చేస్తే అనారోగ్యాలకు
చేప ముక్కలే.
చేప ముక్కలు వేసేసుకుందాం.
కారణమైన స్థూలకాయ సమస్యను కూడా తగ్గించడానికి దోహదపడుతుంది. తరతరాల ఆయుర్వేద వారసత్వం సంపూర్ణ ఆరోగ్యం.
తక్కువ పెట్టినావారా?
ఆరోగ్యమే ఆనందం,
తక్కువనే ఉంది, ఏం కాదు.
అదే మరి
ఆనందమే జీవన సూత్రం. అందరి ఆనందమే సంపూర్ణ ఆరోగ్య లక్ష్యం.
ఏం చేపలు
మొట్టలు
సంపూర్ణ ఆరోగ్య మీకోసం, కుటుంబం కోసం వాడండి.
మొట్టలను ఇంకోటి ఏదో అన్నది బొమ్మ లేదా అన్నది.
హాయిగా ఆరోగ్యంగా ఉండండి.
ఉన్నది ఒక పెద్ద ముక్క బొమ్మనే, అందులో ముళ్ళు ఉండదు.
సంపూర్ణ ఆరోగ్య మీ తోడుంటే ఆరోగ్య చింతన ఉండదు. మరెందుకు ఆలస్యం?
మిడిల్ ఒక్కటి ఉంటుంది కదా,
వెంటనే మీ
అవి ఇంట్లో తింటాం కానీ మీ తలకాయ
దీని కూలింగ్ క్రిస్టల్స్
గట్ల కలుపు.
ఏ కలుపు అవి కావు. ఇప్పుడు అవి వేడే కాలే కదా,
వేడి కాలే కానీ
మొత్తం ముక్కలు పడతారు కదా.
మమ్మీ మాటలో కొన్ని నీళ్ళే.
ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి.
మీకంటే ముందే ఉంటుందా? కొత్త క్లోజ్గా జింక్ టెక్నాలజీతో ఇది
నేను చెప్పాలి మరి.
చెప్పు.
క్రిములతో పోరాడి ఇస్తుంది కొత్త
ముక్కలు పట్టేటప్పుడు కలుపుకోవాలి.
ప్లేట్ మొత్తం కింద నుంచి స్పూన్
తాజా శ్వాస.
గిన్నె నుంచి కలుపుకోవాలి.
గ్రేవీ అంతా మసాలా
గ్రేవీ
గ్రేవీ అంతా ముక్కలకు పట్టాలి.
మసాలా.
గ్రేవీ మొత్తం ముక్కలు కొట్టాలి.
నిజాలు. ఆ చింత పులుసు ప్లేట్ పెట్టు
చేసి 4000 అవుతుంది.
కొంచెంసేపు ఉండు.
మూత పెట్టుకొని 10 నిమిషాలు మగ్గనివ్వాలి.
ఉడకలి పదిహేను మొక్కలేయాలి.
పులుసు కోసం చింతపండు పిసుకోవాలి.
పులుసు కోసం చింతపండు విసుకోవాలి.
మంచిగా వేసుకో. చేతులు ఆడుకున్నావా?
ఇప్పుడే కడుక్కున్న సబ్బెట్టి.
గదే మరి.
నాకు మా చేయి కూడా కనబడుతుంది.
మీరేమైనా చెప్తారా?
ఏం చెప్పావు మా ముందు బావా?
చెప్పరా?
ఈరోజు కూరలు కాడు తింటరా పాడెత్తరా మాడి.
మూత తీయండి.
ముద్దరేలు మేడం గారు.
మేడమా
సార్ సార్
సార్ మేడం, సార్ సార్ ముద్దరేలు సార్.
కూర కుత కుతలాడుతోంది.
పూత పూతలాడుతుంది, వాసన అయితే
కూర నాకు కలర్ తక్కువైంది అనిపిస్తుంది.
ఇప్పుడు ఏం చేసిన?
అద్భుతంగా వస్తుంది.
కిందికి పోయిందా?
కారం తక్కువ.
చింతపులుసు పోసుకోవాలి.
చింతపండు పోసుకోవాలి.
అరే పీట ఎందుకు కదా నాన్న?
చింతపండు పోసుకోవాలి.
ఇంకొంచెం పిసికి పోయి మళ్ళీ పిసికి వాటర్ పోసి ఆ సర్వ అందుకో, ఆ సర్వాలు నీళ్ళు దాని మీద
ఇప్పుడు రసం.
పోయి పోయి పోయి.
పిసుకురాములు
చాలు చాలు,
చింతపులుసు ఇస్తాను.
సూపు చిక్కదాన్ని తెలుసుకోవడానికి కలపాలి ఫ్రెండ్స్.
మెల్లగా కలిపోయి ఎందుకంటే అంటుకుంటే
నేను చింతపండు తింటున్నా.
చాలు చాలు. ఇక నేను తర్వాత తాగుతా, మెల్లగా.
ధన్యవాదాలు మర్చిపోకండి.
అంత నిండా తీయకు, సమానం తీసుకో.
చెప్పనా?
2.5 స్పూన్ల ఉప్పు వేసుకోవాలి.
నేను చెప్పచ్చా?
ఇంకా జీలకర్ర మెంతి పొడి
మెంతి పొడి, జీలకర్ర మెంతి పొడి ఎంత వేసారు?
పొడి.
గింతంత.
గింత.
మెడిసిన్ ఎక్కువ అయితే షేర్ వస్తుంది.
ఏం కాదు,
చాలు.
Half spoon.
ఆటోమేటిక్గా అది తీయగానే స్మెల్ మారింది చూసినావా? అది తీయగానే దాని మీద ఫ్లేవర్.
ఇదిగో తినండి. ఓకే. నేను కాపాడాలి.
వాసన వేరే వస్తుంది. నువ్వు చేత గింత
వేయించిన ధనియాల పొడి వేసేసుకుందాం.
గంతే
వేసే వాయింత.
పూలు వేసేసుకున్నాం. సౌండ్ కొంచెం పెట్టు.
అద్దు.
కొత్తిమీర వేసేసుకుందాం.
నాన్న మళ్ళా పాడే మన అవలు
కూర అయిపోయినట్టేనా?
ఇలా కలుపుకుంటే ముక్కలు చితకవు.
ఎన్ని మీ అమ్మ ఇక్కడికి వచ్చినప్పుడు తనకి గిఫ్ట్గా ఇచ్చింది.
మూత పెట్టుకొని 5 నిమిషాలు ఉంచుకుంటే మన గుమగుమలాడే ఫిష్ కర్రీ రెడీ.
పూర్తిగా మిగిలింది దొరకదు, అందుకే చెప్తున్నా.
తినే.
ఏం కాదు.
ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ ఫిష్ కర్రీ అనేది చల్లారినాక తింటే అమృతంలా ఉంటుంది. ఆ పులుసు అనేది చిక్కగా అయి ముక్కలకు పట్టి ఆ ఫ్లేవర్ అనేది తింటుంటే ఒక్కొక్క ముద్దలో తెలుస్తుంది. టెండర్ టెండర్గా ఉంటుంది ముక్క.
వస్తుంది ముక్క.
అబ్బా అద్భుతం. పులుసు చల్లన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంది.
బాబా ఏం వండినవరా వింటుగా, సూపర్ ఉన్నదా?
చాలా రుచిగా.
సూపర్ రుచిగా ఉందిరా, మస్తు ఉన్నది వింటుగా.